యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నర్సాయిగూడెం గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు ఆరోగ్యం ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు తుమ్మల శ్రీను సౌజన్యంతో మాజీ గ్రామ సర్పంచ్ తుమ్మల దామోదర్ మరియు ఎంపీటీసీ పసాల జ్యోతి సారథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు వివరిస్తూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరి కోరుతూ ప్రచారం నిర్వహించారు.
కిరణ్ కుమార్ రెడ్డికి మూడో నెంబర్ గుర్తు బటన్ మీద చేయి గుర్తు కొట్టేయాలి.
లాభాలు చెప్పు, గెలిపించుకుంటే
శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మనకి పింఛన్ ఇల్లు కాదు, మన సెంట్రల్ నుంచి పార్లమెంట్లో మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు కాబట్టి అధిక మన తెలంగాణకు అధిక ఫండ్లు తీసుకొస్తాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. మన భువనగిరి అభివృద్ధి చెందుతుంది. దీంతో పాటు మన
రూరల్ నర్సాయిగూడెం ఎంపీటీసీ నేను ప్రతి ఒక్క మా నర్సాయిగూడెంలో ప్రచారం చేస్తున్నాము. ప్రతి ఒక్క గడప గడప తిరిగినాము. అయితే వాళ్ళు ఏమన్నారంటే 6 గ్యారంటీలు మాకు సరిగ్గా ఇవ్వలేదని అన్నారు. దానికి మేమేం చెప్పినట్టు ఎంపీని గెలిపించినాక, కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించినాక మన ఎమ్మెల్యే మన మనిషి కాబట్టి మేము వచ్చి కొట్లాడి మీకు ఫండ్స్ ఇప్పిస్తామనేసి మా ప్రజల మధ్య మేము హామీ ఇచ్చాము. దాని ప్రకారంగా అన్ని
మీ ఊర్లో ఎట్లా ఉంది అభివృద్ధి, ఎట్లా ఉంది?
360 ఓట్లకి 350 ఓట్లు మేము గెలిపిస్తామనేసి మేము హామీ ఇస్తున్నాము
అన్నమాటతో.
ఎంపీ ఎలక్షన్ ప్రచారంలో యాదాద్రి జిల్లా భువనగిరి కాన్స్టిట్యున్సీ నర్సీగూడెం గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. గతంలో అనిల్ రెడ్డి అని ఎమ్మెల్యే అత్యధిక మెజార్టీ 1,00,000 మెజార్టీ పైన గెలిపించినందుకు చామల కిరణ్ కుమార్ రెడ్డి అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నాము. మరి ఎంపీ గారిని గెలిపించుకుంటే ఎమ్మెల్యే గారు కూడా బలం ఉంటుంది. సెంటర్లో కూడా అత్యధిక ఫండ్స్ వస్తాయి. మన ఎమ్మెల్యే భువనగిరి కాన్స్టిట్యున్సీ కూడా అత్యధిక మెజార్టీ, భువనగిరి కాన్స్టిట్యున్సీ కూడా ఎక్కువ ఫండ్ వచ్చి మనం మన ఊర్లో అభివృద్ధి చేసుకున్నాం. మనము పాలన ఇది కాంగ్రెస్ ఇప్పుడు బీజేపీ 10 ఏళ్ల పరిపాలనలో ఏమీ కూడా ఏం చేయలేదు. మనకి నిత్యావసర వస్తువుల మీద రేట్లు పెంచింది, గ్యాస్ సిలిండర్లు, డీజిల్ అన్నీ ఎక్కువ అది పెంచి మన పేదవాళ్ళకి నడ్డి విరుస్తుంది. పేదవాళ్ళని కడుపు కొడుతూ బీజేపీ గవర్నమెంట్ 10 ఏళ్ల పరిపాలన ఏం చేయలేదు కాబట్టి కాంగ్రెస్ రాహుల్ గాంధీ సెంటర్లో రాహుల్ గాంధీ అన్ని రాష్ట్రాల్లో కూడా అది ప్రధానమంత్రి చేయాలని, రాహుల్ గాంధీ ఆశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని కూడా రాహుల్ గాంధీ అందరు ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని కోరుతున్నారని మన అందరం అత్యధిక మెజార్టీతో చామల కిరణ్ కుమార్ బొన్ని కాన్స్టిట్యూన్సీ గెలిపించాలని అన్ని నియోజకవర్గాల్లో కూడా చామల కిరణ్ బ్రహ్మాండంగా ప్రచారం జరుగుతుంది. అది 2 లక్షల మెజార్టీ చామల కిరణ్ రెడ్డి గెలిపిస్తామని కోరుకుంటాము.
జై కాంగ్రెస్.
అన్నగారు, ఇప్పుడు మీ గ్రామానికి ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఏమేమి చేసిండు?
అన్న మాట్లాడదాం, అన్న మాట్లాడదాం. అభివృద్ధి ఉంది అన్న.
మా అది ఎమ్మెల్యే గారు అనిల్ రెడ్డి అన్న గారు ఈ 3 నెలలనే మన నర్సాయిగూడెం గ్రామానికి సీసీ రోడ్లు వేయించిండు, మిగతా పనులు కూడా చేయిస్తున్నాడు, హామీ ఇచ్చిండు. కంపల్సరీ ఆ మిగతా అభివృద్ధి పనులు కూడా మన నర్సాయిగూడెం గ్రామంలో చేయించుకుంటామని హామీ ఇస్తున్నాం ప్రజలకి.
మీ నర్సాయిగూడ గ్రామంలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు అధికంగా వస్తాయి?
నర్సాయిగూడెంలో
ఎన్ని ఓట్లు ఉన్నాయి?
కాంగ్రెస్కు 300, అది నర్సాయిగూడ గ్రామంలో 350 ఓట్లు ఉన్నాయి. 350కి 350 పడతాయని అన్ని ఊరంతా ఒకటేమో 350 ఓట్లు చేకూర్తి చేపిస్తామని, శ్రావణ కిరణ్ కుమార్ చేపిస్తామని తెలియజేస్తున్నాను.
ఓకే ఓకే,
జై కాంగ్రెస్.
ఇంతకుముందు రెండు పార్టీలు ఉంటే ఇప్పుడు అంతా నర్సయ్య కూడా 367 ఓట్లు ఉన్నవి. 367లో 350 ఖచ్చితంగా పోలైతాయి. 350కి 350 100% చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి హస్తం గుర్తుకు ఓటేసి మేము ఇక్కడ భారీ అధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేపిస్తాము. అదేవిధంగా ఇప్పుడు 7 నియోజకవర్గాలలో 6 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బలం ఉన్నది. ఈ 6 నియోజకవర్గాలలో మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి హస్తం గుర్తుకి ఓటేసి మేము 1,50,000 2 లక్షల మెజార్టీతో గెలిపించుకుంటామని మేము మా గ్రామ తరపున మేము హామీ ఇస్తున్నాము. అధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇంకొకటి, ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు, ఎంపీ గారు కూడా మనవాడైతే మన ఎమ్మెల్యే గారికి అనిల్ కుమార్ రెడ్డి గారికి మన ఫండ్స్ తీసుకురావాలి, సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకురావాలన్నా ఏది ఉన్నా కానీ అతనికి ఇబ్బంది ఉండదు. మనం కూడా అన్ని పనులు చేయించుకోవచ్చు. దయచేసి అందరం మన నర్సయ్యగూడ గ్రామం మొత్తం 350కి 350 ఓట్లు హస్తం గుర్తు కాంగ్రెస్ గుర్తుకు ఓటేస్తామని హామీ ఇస్తున్నాం.
భువనగిరి జిల్లా వలిగొండ మండలం నర్సాయిగూడెం గ్రామం పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి కోసం ఈరోజు మా గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది. చామల కుమార్ రెడ్డి కోసం అత్యధిక మెజార్టీతోని మా గ్రామ ప్రజల తరఫున కానీ ఇప్పుడు మొత్తం ప్రచారం మీద కానీ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. అంతేకాకుండా కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ ప్లస్ ఎమ్మెల్యే నుంచి వచ్చే ఫండ్స్ రెండు తోడైతే మా గ్రామ అభివృద్ధి ఎంతో చేసుకుంటాం. అంతేకాకుండా ఇప్పుడు అనిల్ కుమార్ రెడ్డికి ఎలా విధంగా మనం మన చేకూర్తుకు ఓటేసి ఎట్లా గెలిపించినామో అదేవిధంగా చామల కుమార్ రెడ్డి కూడా చేకూర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీ వేసి మన పలు అభివృద్ధి పనులు మనం చేసుకోవాలని నర్సాయిగూడెం గడప గడప ప్రచారంలో ఈరోజు మా దగ్గర ఉన్న 360 ఓట్లకు 350 ఓట్లు వేసి మేము మెజార్టీ చూపించి పలు అభివృద్ధి పనుల కోసం ఎంపీ చామల కుమార్ రెడ్డి దగ్గర కానీ అనిల్ కుమార్ దగ్గర ఇద్దరి దగ్గర పోయి మా ఊర్లో ఇంత మెజార్టీ వచ్చింది, మాకు అభివృద్ధి పనులు చేయాలి సార్ అని చెప్పి వలిగొండ మండలంలో అత్యధికంగా ఓటింగ్ చూపించి తర్వాత అభివృద్ధి పనుల కోసం మా ఇద్దరు ఎమ్మెల్యే కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ దగ్గర పోయి మాట్లాడుతూ 1,00,000 ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తామని ఈ నా నర్సాయిగూడెం గ్రామ ప్రజల తరఫున మేము హామీ ఇస్తున్నాం.
గ్రామాభివృద్ధి చేసుకుంటారు.
thank you అన్న.